మందిని కాపాడడం జరిగింది. అటువంటి కార్యక్రమం మనం చేసుకోవాలి. ఐదేళ్లలో హెల్త్ కేర్ కాస్ట్ తగ్గించుకోవాలి, ఫ్యామిలీ మీద పడే బర్డెన్ తగ్గించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే భూమి భూమి తోటే వాళ్ళు ఇచ్చే పనికి మాలిన లిక్కర్ తాగి ఎంతో మంది ఆరోగ్యాలు పాడైపోయినాయి. యువత యువత బానిస యువతలో యువతల్ని బానిసలు చేస్తున్నారు, మందుకు బానిసలు చేస్తున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటం లేదు, ఖాళీగా ఉన్నారని చెప్పి వాళ్ళకి భూమి భూమి అమ్ముతున్నారు. సో మొత్తం వీటన్నిటిని ఒక్కసారి కట్టకట్టి రేపు పదమూడవ తేదీన మొత్తం ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. రాజగోపాల్ రెడ్డి గారు చెప్తున్నారు, ఒక విలేజ్ లో ఇక్కడ ఎక్కడో సైకిల్ గుర్తుకు ఓటైపోతే వాళ్ళ ఇంట్లో ఊళ్ళో ఉండనివ్వరంట. ఏ మీ జాగీరా ఇదే? మేకపాటి కుటుంబం మీ జాగీరా ఇదే? ఉదయగిరి నియోజకవర్గం మే అయిపోయింది. ఇంకా ఐదేళ్ళు ఐదేళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఎన్నో కేసులు పెట్టారు కార్యకర్తల మీద, సామాన్య జనం మీద. ఐపీసీ సెక్షన్లు అంటే ప్రజానీకానికి చాలా మందికి తెలియదు. ఈవెన్ నాకు కూడా ఐపీసీ సెక్షన్లు అన్నీ తెలియదు. నా మీద కూడా ఒక కేసు పెట్టారు ఈ మధ్య. ఐపీసీ సెక్షన్ల గురించి మొత్తం అందరికీ పరిచయం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ ఎంతమందినా హింస హింస పెట్టారు. ఎన్నో వందల కేసులు. ఒక ఊర్లో అయితే మనం లింగరాజ అగ్రహారంలో అయితే ఆడపడుచుల్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఏమైనా అర్థం పర్థం ఉందా? ఆడపడుచుల్ని పోలీస్ స్టేషన్ సొరకాయ కోసిన దానికి ఆడపడుచుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టారు. దానికి సపోర్ట్ చేశారు గొప్ప ఇప్పుడున్న ప్రభుత్వం. జైలు కూడా పోయారు, జైల్లో కూడా ఉన్నారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి చూడండి. మొత్తం అన్ని లెక్కలు తేలుస్తాం. రేపు పొద్దున వచ్చిన తర్వాత ఒక్కడు కూడా వదిలే సమస్య లేదు, మనల్ని ఇబ్బంది పెట్టడండి. మొత్తం ప్రతి ఒక్కడి లెక్క తేలుస్తాం, చూసుకోండి ఒక్కసారి. తర్వాత రేపు బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఉమ్మడి మేనిఫెస్టో వేశారు. సూపర్ సిక్స్ పథకాలు తీసుకొచ్చారు. ప్రతి కుటుంబానికి ప్రతి ఆడపడుచుకి అండగా ఉండాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. చంద్రబాబు బాబు గారికి జగన్మోహన్ రెడ్డికి చాలా వ్యత్యాసం ఉంది. బాబు గారు సంపాదించి దాన్ని ఖర్చు పెట్టే విధానం చూస్తారు. మన జగన్మోహన్ రెడ్డి మొత్తం పదమూడు పద్నాలుగు లక్షలు అప్పులు చేసి కనీసం పంచాయతీల్లో నాలుగు బల్బులు వేసేదానికి డబ్బులు లేకుండా చేశారు. ఈ డబ్బు అంతా ఎక్కడ పోయిందో తెలియాలి, లెక్క తేల్చాల్సి ఉంది. ఈ డబ్బు అంతా రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చాక ఒక్క ఒక్క అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. మన తెలుగుదేశం పార్టీ వచ్చాక రేపు పొద్దున పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం జరుగుతూ ఉంది. ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు అవడం జరుగుతూ ఉంది. ప్రతి పద్దెనిమిదేళ్ళు పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు, మీకు ఎంతమంది బిడ్డలుంటే, ఎంతమంది పిల్లలుంటే, ఎంతమంది చదువుకుంటా ఉంటే వాళ్ళందరికీ తలా పదిహేను వేల రూపాయలు రావడం జరుగుతూ ఉంది. అలాగే ఆర్టీసీ బస్సుల్లోకి ఉచిత ప్రయాణం అన్నారు. ఇదే విధంగా చెప్పినప్పుడు ఒక గ్రామంలో అడిగారు, సార్ అసలు ఆర్టీసీ బస్సులే లేవు సార్, మాకు ఊళ్ళో ఎప్పుడు రావని చెప్పారు. ఒకటి మనం ఆలోచన చేసుకోవాలి, ఉదయగిరి నియోజకవర్గం ఒక పక్క నుంచి ఒక పక్క చూసుకుంటే చాలా ఒకటి నూట పది నూట నూట ఇరవై కిలోమీటర్లు ఇది ఉండేది. మనకు ఆర్టీసీ బస్సు సౌకర్యం మళ్ళీ రావాలి ఇక్కడ. దాని దానిపైన నేను ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఐదేళ్లలో మనకు కొన్ని కొన్ని గ్రామాలకు రావాల్సిన అవసరం ఉంది. కొన్ని స్కూళ్ళు తీసుకెళ్లి ఎక్కడో పెట్టారు. సో ఆ స్కూళ్ళకు కూడా పిల్లల్ని పంపించుకోలేని పరిస్థితి, వాళ్ళు కనీసం పెట్రోల్ కానీ ఆటో ఖర్చులు కానీ పెట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే సంపాదన సరిపోవటం లేదు. భార్య భర్త ఇద్దరు ఉద్యోగం చేయాలని భార్య రెడీ అయితే, స్కిల్ ఏదైనా ఉండి ఉద్యోగం చేయాలని రెడీ అయితే ఆమెకి ఉద్యోగం లేదు, ఆమె ఎవరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి. ఇద్దరు సంపాదిస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితి. ఎన్నో సమస్యలు, ఒక ఒక రకమైన సమస్య కాదు, ప్రతి ఒక్కరి సమస్యల వలయంలో మొత్తం దాదాపుగా మొత్తం ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల పరిస్థితి అలా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, బీసీ సోదరులు కానీ ఎవరైనా ఉంటే సోదరీమణులు కానీ వాళ్ళందరికి కూడా వాళ్ళందరికీ కూడా యాభై ఏళ్ళు నిండితేనే పింఛన్ వచ్చేది. ఈ రోజే చంద్రబాబు గారు అనౌన్స్ చేశారు, మన సోదరుడు చెప్పారు. బీసీ బీసీ సోదరులు బీసీ సోదరులకు కూడా యాభై ఏళ్ళు వస్తే పింఛన్ వచ్చే మార్గం ఉంది, నాలుగు వేల రూపాయలు వస్తుంది. అలాగే మన వికలాంగులు ఎవరైనా ఉంటే వికలాంగ సోదరులకి సోదరీమణులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో బాబు గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చొని చేసిన ఉమ్మడి మేనిఫెస్టో. వాళ్ళ దీవెనలతోటే మనం ముందుకెళ్దాం. ఇవన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ గెలిచాక అమలవబోతున్న కార్యక్రమాలు. మీరు రేపు మే పదమూడవ తేదీన సరైన నిర్ణయం తీసుకోండి. ఇక్కడున్న చాలా మంది మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయి ఉండొచ్చు, కాకపోతే మీరు మన ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, మైనార్టీ సోదరులకి మనకు ఉన్న పథకాలన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత మీరు ఓట్లు వేయించాల్సిన అవసరం ఉంది. వాళ్ళని మోసం మాటలు చెప్పి మోసం మాటలు చెప్పి భయపెడతా ఉన్నారు. అది రాదు, ఇది రాదు, పింఛన్ రాదు, ఇది రాదు అని. పింఛన్ ఏదో జగన్మోహన్ రెడ్డి కొత్తగా కనిపెట్టినట్టు ఎప్పుడో ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు స్వర్గీయ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు స్టార్ట్ చేసిన పింఛన్ అది. వీళ్ళు కొత్తగా ఏదో కనిపెట్టినట్టు మాట్లాడుతున్నారు. ఇవన్నీ మోసం మాటలు, ఇవన్నీ నమ్మమాకండి. వాళ్ళకు కూడా చెప్పండి దయచేసి. మనకు రేపు మే పదమూడున జరగబోయేదానికి ఎలక్షన్లో అందరూ సపోర్ట్ చేసుకుని ఒకరికొకరు మనస్పర్ధలు లేకుండా అందరం కట్టు కలిసిగా కలిసి వైసీపీని కట్టగట్టి ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. మే పదమూడున జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు.